ముంబై అలాగే గుజరాత్ జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో ముంబై జట్టు ఓటమి పాలైంది. అయితే వర్షం కారణంగా, ఆఖరిలో పడిన నో బాల్ కారణంగా, అయితే రన్అట్ సరిగ్గా చేయకపోవడం కారణంగా, ఇలాగా హార్దిక్ పాండ్యాతో పాటుగా వరుసగా తప్పుల మీద తప్పులు జరుగుతుండడంతో గెలవాల్సిన మ్యాచ్లో ముంబై జట్టు ఓటమి పాలైంది. అయితే ఇక ఇప్పుడు ముంబై జట్టుకి ప్లే ఆఫ్ ఆశలు అనేవి కష్టతరంగా మారాయి. మొన్నటి వరకు top one, top two, top త్రీలో ఉన్న ముంబై జట్టు ఒక్కసారిగా కింద పడిపోయింది. అయితే ఇప్పుడు ముంబై జట్టుకు వచ్చిన పెద్ద నష్టం ఏంటి అంటే, అందరూ కూడా పదకొండు మ్యాచ్లు ఆడితే ముంబై తన పన్నెండో మ్యాచ్ను కూడా ఓటమితో ముగించింది. దీంతో ఆ జట్టు ఫ్రాంచైజీ ఓనర్ నితా అంబానీ చాలా ఎమోషనల్ అయిపోయారు. ఇక ఆ తర్వాత సూర్యకుమార్ యాదవ్ అలాగే హార్దిక్ పాండ్యా ఇద్దరు కూడా మైదానంలో కుప్పకూలిపోయారు. హార్దిక్ పాండ్యా అయితే మోకాళ్ళ మీద కూర్చుని పోయి ఏడుపు ఒక్కటే తక్కువ అన్నట్టుగా బాధపడుతూ ఉన్నాడు. అయితే ఇక ఆ తర్వాత హార్దిక్ పాండ్యాని అటు నీతా అంబానీని ఓ రోహిత్ శర్మని ఓదార్చింది మాత్రం సూర్యకుమార్ అని చెప్పొచ్చు. అయితే సూర్యకుమార్ యాదవ్ ఏమన్నాడంటే, ఇంకా మనకి చాలా అవకాశాలు ఉన్నాయి, దయచేసి మీరు అలా డీలా పడద్దు అంటూ జట్టుని ఒక కెప్టెన్ లాగా ముందుకు నడిపించాడు. నిజానికి కెప్టెన్ అనేవాడు ఓటమి ఆ ఓటమి బాధ నుంచి జట్టుని బయటపడేసేవాడు. గెలిచినప్పుడు ఏ కెప్టెన్ అయినా సరే ఆనందంతో ఉంటాడు, కానీ ఓడిపోయినప్పుడు జట్టుని ఉత్సాహపరిచి ముందుకు నడిపించేవాడే రియల్ కెప్టెన్. అయితే నిన్న ఈ సిచ్యువే సిచ్యువేషన్స్ని చూసి హార్దిక్ పాండ్యా కాదు సూర్యకుమార్ యాదవ్ రియల్ కెప్టెన్ ఏమో అనిపిస్తోంది అంటూ అందరూ కామెంట్స్ పెడుతూ వచ్చారు.